Hi friends, welcome back to our YouTube channel. Happy Sunday అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కొన్ని జాబ్స్ అయితే నేను ఫైండ్ అవుట్ చేశాను. వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. దీంట్లో కొన్ని జాబ్స్ పక్కన పెడితే ముందుగా అయితే సో ఇక్కడ కువాకోలి అంటే నియర్ బై సూళ్లూరుపేట పక్కన ఉన్న సిసిఎల్ కంపెనీ మీకు తెలుసు కదా, కాఫీ ఇండస్ట్రీ ఉంది కదా. సో అందరికీ కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. అలాగే శ్రీసిటీలో కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. అలాగే చెన్నైలో, బెంగళూరులో అయితే కొన్ని సాఫ్ట్వేర్ జాబ్స్ జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఈ చెన్నైలో ఉన్న జాబ్స్ గురించి అయితే మీరు కొంచెం సక్రమంగా అర్థం చేసుకోండి. ఎందుకంటే అవి కొంచెం క్రిటికల్గా ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. బీఎస్సీ అంటున్నాడు, కెమిస్ట్రీ అంటున్నాడు, ఏదో అంటున్నాడు. సో అలాగే ఈ లోకల్ జాబ్స్ అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో దీని గురించి నేను వివరంగా అయితే స్లోగా మీకు క్లియర్గా వాయిస్ ఓవర్ ద్వారా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరూ కూల్గా అయితే వీడియోని చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. తద్వారా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. లేకుంటే ఇన్స్టాలో కూడా నాకు మెసేజ్ పెట్టండి, మీకు నేను రిప్లై అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో కొంతమంది అయితే చాలామంది కొన్ని కామెంట్స్, డౌట్స్ అనేది అడుగుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఒక స్క్రిప్ట్ని తయారు చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు రేపు వస్తుందన్నమాట. అలాగనే క్యూ సెక్షన్ కాదనమాట. సో రీసెంట్గా అయితే కొంతమంది నాతో మాట్లాడారనమాట, ఇక్కడ జాబ్స్ గురించి, శ్రీసిటీ ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎట్లా కొన్ని చేశారనమాట, అండ్ ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, అక్కడ ఫెసిలిటీస్ ఏ ఎలా ఉంటాయి అని ఇలా కొన్ని డౌట్స్ అడిగారనమాట. దీనికి సంబంధించిన ఒక స్క్రిప్ట్ తయారు చేస్తున్నాను. నాకు తెలిసి నాకు మండే కానీ ట్యూస్డే కానీ అయితే ఆ వీడియోని మీకు పోస్ట్ చేస్తాను. ఒకసారి అందరూ ఓపికగా ఆ వీడియోని చూడండి, మీకు అర్థమవుతుంది అనమాట. అసలు శ్రీసిటీ అంటే ఏంటి, ఎవరెవరు ఇక్కడ రావచ్చు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది, ఎవ్రీథింగ్ అయితే నేను ఆ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? సో మనం ఇంకా ఆలస్యం చేయకుండా అయితే మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం, లేక లేకుండా. అలాగే ఎవరన్నా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తుంటే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
First one company Accenture off role, role mobility, qualification B A, BCom, B B A, diploma, B B M, note B E not consider. Age limit వచ్చి బిలో ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు ఉండాలి. Location Bengaluru. C T C twenty K per month. Male and female eligible. Payroll process. WhatsApp your resume to nine zero four three seven nine eight six two eight. Friends, ఇక్కడ చూడొచ్చు, పేరోల్ ప్రాసెస్ అంటే మనం అమౌంట్ కడితే జాబ్ ఇస్తున్నట్టుగా వీళ్ళు ఇండైరెక్ట్గా అయితే చెప్తున్నట్టున్నారు. ఒకవేళ అమౌంట్ ఏదైనా పే చేయంటే మటుకు మీరు దీన్ని స్కిప్ చేసేయండి. నెక్స్ట్ కావాలంటే చూద్దాం.
Next one N L B is hiring associate software engineers. Role associate software engineer. Eligibility any graduate, Y O P and year of pass అనమాట. Twenty twenty two twenty twenty five దాకా అయితే తీసుకుంటారు. Package four lakhs to four point five lakh per annum చెప్తున్నారు. Location Bengaluru, work from home చెప్తున్నారు. అలాగే ప్రాసెస్ టైం వచ్చి టెన్ డేస్ చెప్తున్నారు. Great opportunity for freshers and recent graduate to begin their I T journey. For more details contact Ram K placements nine four nine four zero seven four zero eight త్రీకి అయితే కాల్ చేయొచ్చు. అప్లై now, limited openings అని చెప్తున్నారు. నెక్స్ట్ వన్ సీసీఎల్ కంపెనీ గురించి చూద్దాం. Urgent requirement. Company name C C L Coffee Park S E Z unit. Industry F M C G coffee manufacturing. Location near Kuvakuli, Varadayyapalem మండలం, సూళ్లూరుపేట, తిరుపతి district. Job openings B Tech instruments. Next వచ్చి ఈసీలో కూడా ఇన్స్ట్రుమెంటేషన్ అడుగుతున్నారు. Eligibility criteria five to seven years of experience ఉండాలని అడుగుతున్నారు. Job type F M C G coffee manufacturing industry. Male candidates only అడుగుతున్నారు. ఫీమేల్స్కి అయితే ప్రజెంట్ లేవని అంటున్నారు. Send your C V to nine one triple three four double eight double zero, అలాగే nine one triple three zero eight zero triple వన్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. లేకుంటే చూడొచ్చు mail I D H R dot S E Z at the rate continental dot coffee, దీనికైనా మీరు మెయిల్ చేయొచ్చు. సో ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఈజీగా ఫోన్ చేసి అయితే కనుక్కొని అయితే వాళ్ళకైతే ట్రై చేయండి. ఇంకా మనం నెక్స్ట్ వన్ చూద్దాం. International Ingredients and Expertise Private Limited, we are hiring open positions. చూడొచ్చు కింద రోల్, అలాగే క్వాలిఫికేషన్, అలాగే ఎక్స్పీరియన్స్ అనేది క్లియర్గా అడుగుతున్నారు. చెప్తాం. Fork lift operator, valid licence ఉండాలి. అలాగే దీనికి వచ్చి ఎక్స్పీరియన్స్ టూ ఇయర్స్ ఉండాలి. ఇంకా next one I T I electrician and fitter. దీనికి వచ్చి డిప్లొమా అండ్ ఐటీఐ ఉండాలి. అలాగే one to two years in relevant experience అనేది ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్, దీనికి వచ్చి బీఎస్సీ కెమిస్ట్రీ, ఎంఎస్సీ కెమిస్ట్రీ, అలాగే బీటెక్ కెమిస్ట్రీని అడుగుతున్నారు. దీనికి వచ్చి one to two years as D C S operator in petro chemical, food or pharma ఇండస్ట్రీలో పనిచేసి ఉండాల్సి ఉంది. అలాగే నెక్స్ట్ క్వాలిటీ కెమిస్ట్రీలో వచ్చి B Sc, M Sc chemistry and D pharma. దీనికి వచ్చి two to three years experience అనేది ఉండాల్సి ఉంటుంది. ఇందులోనే లాస్ట్ క్వాలిటీ అనాలిసిస్ట్, దీనికి వచ్చి బీఎస్సీ, ఎంఎస్సి కెమిస్ట్రీ, అలాగే డి ఫార్మా. దీనికి వచ్చి experience two to three years ఉండాలి. Work location Tada, A P. Share your resume to H R dot H O at the rate I I E P L dot ఇన్కి అయితే మీరు మెయిల్ చేయొచ్చు.
One team one journey Leadec mega recruitment drive at Sri City A P on roll permanent job from Leadec for maintenance experts కావాలంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, we are hiring German M N C company. Vacancies experience one to ten years ఉండాలి. Qualification I T, diploma, B E, B Tech, triple E, mechanical. Positions technicians to shift engineer. Areas of expertise: experience in mechanical maintenance, P L C, hydraulic and procurements, pumps, gear box, next conveyor, C N C press, puller machines. Experience in electrical maintenance, V F D motors, P L C, Siemens and Mitsubishi and Fanuc and automation. Experience in utility maintenance. So friends, వీటిలో మీకు ఎక్స్పీరియన్స్ ఉండి ఉండాలి. ఇదే నేను చెప్పింది మీకు కొంచెం అర్థం కావడం అనేసి దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు, venue Swathi Residency, one four six zero G N T Road, N H five based police station, Tada, A P. Work location Tada, Sri City. ఇక్కడ ఈ వెన్యూ అడ్రస్ వచ్చి ఫ్రెండ్స్, తడ బస్ స్టాండ్ అన్న ఈ స్వాతి రెసిడెన్సీ అన్న రెండు ఒకటేగా ఉంటుంది, కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇంకింతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. సో ఇవన్నీ మీకు అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఒకవేళ ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే, ఎందుకంటే ప్రింట్ కూడా సరిగ్గా లేదు వాళ్ళు పంపించిన క్యాటలాగ్లో, సో దయచేసి అర్థం చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching.
Audio Jungle.